హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే మా ఇంట్లో కంది గింజలు పులుసు కర్రీ చేస్తున్నానండి. దాంట్లోకైతే ఉల్లిపాయలు, తిరువాత గింజలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ టొమాటోస్ అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా మరిగించుకోవాలి. మరిగించుకున్న తర్వాత అందులో ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకుని బాగా ఏగనివ్వాలండి. తర్వాత తిరువాత గింజలు వేసుకోవాలి. తిరువాత గింజలను కూడా బాగా ఏగనివ్వాలండి. బాగా ఏగిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ పేస్ట్ని అయితే నేను అల్లం, కొబ్బరి, తెల్లబాయలు ఇవంతా మిక్స్ చేసి ఇలా పేస్ట్ లాగా చేసుకున్నానండి. సపరేట్ సపరేట్ లేకుండా ఇట్లా మిక్స్ చేసుకున్నా కూడా బాగుంటుందండి. అంతా బాగా ఏగి ఏగనివ్వాలండి. అంతా ఏగిన తర్వాత టొమాటోస్ వేసుకోవాలి. టొమాటోస్ని కూడా బాగా మగ్గనివ్వాలండి. తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా దాన్ని కలిపి బాగా ఏగనివ్వాలండి. అంతా ఏగిన తర్వాత ఇలా ఇలా వస్తుందండి గ్రేవీ. బాగా అంతా బాగా ఇంకా బాగా ఏగనివ్వాలండి. నేను ఫస్ట్ టైం అండి వాయిస్ రికార్డ్ ఇవ్వడం. సపోర్ట్ చేయండి, my channel subscribe చేయండి. తర్వాత వచ్చేసి గింజలు వేసుకోవాలండి. గింజలు వేసుకున్న తర్వాత ఇలా అంతా కలుపుకోవాలి.
గింజలు వేసి అంతా బాగా కలుపుకున్నాక ఒక టూ త్రీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలండి అంతా. మగ్గనిచ్చిన తర్వాత కొంచెం కారం పొడి అండ్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, my my channel support చేయండి. అంతా ఇలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఇంకా పల్లీల పొడి కూడా ఉంది కదా, పల్లీల పొడి కూడా వేసుకోవాలండి. నేను ఉప్పు వేయడం మర్చిపోయానండి, ఉప్పు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ. పూరీలేకి కానీ చపాతీలేకి కానీ, ఇంకా సంగటి అంటారు కదా, సంగటిలేకి కూడా చాలా బాగుంటుందండి. నేనైతే ప్రజెంట్ అన్నమే చేశానండి, అన్నంలోకే చేసుకుంటున్నాను ఈ కర్రీ. ఫైనలీ వాటర్ కూడా కొద్దిగా వేసుకోవాలండి. వాటర్ అంటే అవి ఉడకాలి కదండి, దాన్ని బట్టి వాటర్ కూడా వేసుకోవాలి. నేనైతే కుక్కర్లో పెట్టుకున్నానండి. అవి త్రీ కానీ ఫోర్ కానీ విజిల్స్ వస్తే అవి బాగా మెత్తగా ఉడికిపోతాయి, బాగుంటుంది. చూడండి, ఉడికిన తర్వాత ఇలా ఉంది. తర్వాత కొత్తిమీర వేసుకున్నాను. చూడండి, స్మెల్ అదిరిపోతుందండి. నాకు ఈ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. చూడండి, చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.